ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆయన వెంకటరమణ నాయన మాట్లాడినా.
నాయన నాయన నమస్కారం నాయన.
నమస్కారం. లేనాయన, ఇప్పటి వరకు జరిగినటువంటి
అవునండి.
విషయము తీసుకొని విచారించిన మొత్తము
అవునండి.
ఒక్కటి కూడా మనకు అనుభవానికి లేనటువంటివి,
అవును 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 అవును
అనుభవించినటివి అన్నీ ఊహాజనితమే.
అవును అవును.
ఎందుకంటే మనము ఇంతవరకు
అవును
అటువంటివి సంపూర్ణంగా ఎవరు అనుభవించినట్టు కాదు.
అవును అవును అవును.
అది ప్రతి ఇప్పుడు మా మాట ఎలా వస్తా ఉంది అంట అని,
ఆ,
ఎందుకంటే మనం చూడబడలేదు, వినలేదు, కనలేదు, ఏమి చేయలేదు.
అవును అవును.
ఇలా మనము ప్రతి ఒక్కటి కూడా ఈ విషయాలు అంటే తెలుసుకొని విని ఆనందపడడం వరకే కానీ
అవును.
ఇలా ఉంది అని ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా వింటున్నాం ఇవన్నీ.
అవును అవును అవును.
కానీ మనము దాన్ని అసలు ఆ విషయం జోలికి మనం ప్రయాణం చేయలేం.
అవును.
ఎందుకు అన్నప్పుడు ఇప్పుడు మొన్న ఇదే ఇప్పుడు ఈ ఓంకారం అని వచ్చింది, మొన్న సృష్టి అని వచ్చింది.
అవును అవును అవును.
సృష్టి వచ్చినప్పుడు సృష్టి గురించి దాని గురించి మనము ఇలా ఉంటుంది అనేది మన జీవితాన్ని గురించి తీసుకుని మనం మాట్లాడినాం.
అవును అవును.
ఒక పిండోత్పత్తి దగ్గర నుంచి
అవును.
ఇలా ఆ, ఇప్పుడు పరమాత్ముడి దగ్గరికి ఇరువురు వచ్చినారు. ఎవరు? దుర్యోధనుడు వచ్చినాడు, అర్జునుడు వచ్చినాడు.
అవునండి.
ఆ ఆ యుద్ధం గురించి ఎవరి పక్షాన నిలబడాలని చెప్పేసి.
అవునండి.
అప్పుడు ఆ జరిగినటువంటి ఆ ఇరువురి మధ్య జరిగినటువంటి దీని చేత అప్పుడు దుర్యోధనుడు ఎన్నుకోవాల్సింది దుర్యోధనుడు ఎన్నుకున్నాడు. ఇప్పుడు అర్జునుడు ఎన్నుకోవాల్సింది పరమాత్ముడిని ఎన్నుకున్నాడు.
అవునండి.
అంటే జీవస్వరూపుడు ఎన్నుకోవాల్సింది జీవస్వరూపుడు, ఇవన్నీ మొత్తం ఆ అంటే తాను ఇప్పుడు మనం ఎలా ఉన్నాము అంటే ప్రకృతి పరంగా మొత్తము మనకున్నటువంటి ఆ బంధాలు కానీ, ఆ అనుబంధాలు కానీ, ఇంకా మనం సంపాదించుకునే సంపదలు కానీ,
అవును. అవునండి.
జనాలను కానీ, స్నేహితులను కానీ మొత్తాన్ని ఎలా అయితే జీవస్వరూపుడు ఇదని ఉన్నాడో ఆ ఇక్కడ బలం అనేది కనపడతా ఉంది.
అవునండి.
అంటే ఒకరు కాకుండా అనేక మంది కనపడుతున్నారు,
అవునండి.
అనేక బంధాలు కనపడుతూ ఉన్నాయి.
అవునండి.
ఇట్లా అనేకం కనపడినప్పుడు ఆ ఇంతమంది ఒకరు కాకపోయినా ఒకరు మనకు ప్రతి ఒక్కరు అందరూ నా మాట వినే వాళ్ళే, నాకు సహాయం చేసే వాళ్ళే, నా కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళే.
అవునండి. అవునండి.
ఆ కాబట్టి ఇంతమంది ఉండగా మనము ఎందుకు ఒక జీవస్వరూపుడుగా మనము ఎందుకు నిలబడకూడదు, ఎందుకు యుద్ధం చేయకూడదు,
అవునండి. అవును.
ఒక ఆత్మస్వరూపుణ్ణి ఎందుకు త్యజించకూడదు,
అవునండి.
ఒక ఆ మనము ఇవి ఈ ఒక్కడిని త్యజిస్తే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఉన్నటువంటి వాడు మన పక్కకు రావాల్సిందే కదా. ఇప్పుడు
ఆ! అవునండి.
ఇప్పుడు ఈ ఒక్కడనేవాడు ఆ పక్క ఉన్నా కూడా
అవునండి.
రేపు ఆ ఆత్మస్వరూపుని త్యజించేస్తే మన బలం చేత
అవును. అవును.
మన బలం చేత మొత్తం త్యజించేస్తే చివరికి ఆ ఒక్కడనేవాడు కూడా ఏం చేయగలుగుతాడు? మన పక్కకు రావాల్సిందే కదా. అప్పుడు
అవునండి. అవును.
కాబట్టి దైవం అనేవాడిని నేను ఎలాగైనా సంపాదించుకోగలుగుతాను నా నా బలంతో.
అవునండి.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఆ ఒక్కడికే పోయినామనుకో వీళ్ళంతా దూరం అవుతారు.
అవునండి.
అంటే పూర్తిగా నాకు వీళ్ళందరూ దూరం అయిపోతారు, మొత్తం నాకు ఉన్నటువంటి అంతా దూరం అయిపోతుంది.
అవును. అవునండి.
ఈ ఒక్కడు ఒక్కడిని పట్టుకొని నాకు ఎంత మాత్రం అది నిలబడతాడో నిలబడడు.
అవునండి.
ఎందుకంటే నాకుండేటువంటి గుణగణాల చేత,
అవునండి.
నాకు ఉండేటువంటి ఈ ఒక్క దీని చేత తను ఉంటాడో ఉండడు.
అవును.
అటువంటి వాడిని నమ్ముకొని మనము ఆ ఒక్కడిని పట్టుకునేదానికన్నా రేపు ఆ ఒక్కడిని మన పక్కన తిప్పుకోవడానికి మనకు బలం ఉంది కాబట్టి
అవునండి. అవునండి.
అని ఇక్కడ ఆ జీవస్వరూపం అంటే ఆ జీవుని లక్షణాలు ఇప్పుడు అక్కడ ఏం చేసినాయి, దుర్యోధనుడిని మొత్తం ఒక పక్కనే తిప్పుకునేటట్టుగా చేసింది.
అవునండి.
ఇంతమంది ఉండగా ఇంతమంది మనకు బలం ఉంది కాబట్టి ఈ ఒక్కడిని త్యజించేది ఈ పెద్ద పని కాదు.
అవును. ఆ! అవునండి.
ఇన్ని లక్షల సైన్యం ఉంది, ఇన్ని లక్షల జనాభా ఉండారు, ఇంతమంది ఉండారు, మనకి ఇంత బంధుగానం ఉంది, సామర్థ్యం మహావీరులు ఉండారు.
అవును. అవునండి. ఆ! అవునండి.
ఇట్లా మనకు అంటే నా సోదరులే నా యొక్క ఇదే వంద మంది ఉండారు,
అవునండి.
నాకు తల్లిదండ్రులు ఉంది, రాజ్యం ఉంది, నా బంధుగణమంతా ఉంది నా పక్కన.
అవును. అవునండి.
కాబట్టి ఇవన్నీ ఉండగా ఏమీ లేని వాళ్ళు,
అవునండి.
మనం ఆశ్రమిస్తే జీవించాల్సినటువంటి వాళ్ళు,
అవునండి.
ఏమీ లేనటువంటి వాడికి ఏం చేయగలుగుతాడు యుద్ధము?
అవునండి.
కాబట్టి ఏమీ లేని వాడిని యుద్ధంలో జయించడం సులభము.
అవునండి.
ఈ మాయలోడు ఏం చేయగలుగుతాడు? ఒకటి కాకపోతే ఒకటి
అవునండి.
చేయలేడు.
అవునండి.
కాబట్టి ఒక్కడిని ఆ వారికే ఇచ్చేద్దాం, మనకు అవసరం లేదు
అవునండి.
అని ఇక్కడ జీవస్వరూపం, ఆ జీవస్వరూపుడు అంటే దుర్యోధనుడు ఇప్పుడు ఈ విధంగా ఎన్నుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు ఆత్మస్వరూపం అనేటువంటి ఆ అర్జునుడు
అవునండి.
పరమాత్మను ఎన్నుకున్నాడు.
అవునండి.
నువ్వు ఒక్కడుంటే నేను నేను యుద్ధం చేయగలను అని.
అవునండి.
యుద్ధం చేసి ఇప్పుడు తాను ఆత్మస్వరూపుడిని నిరూపించుకోవడానికి తాను సిద్ధపడినాడు. ఇక్కడ జీవస్వరూపుడిని అని నిల నిరూపించుకోవడానికి దుర్యోధనుడు నిలబడ్డాడు.
అవునండి. అవునండి.
సరే, ఎవరు గెలుస్తారు, ఎవరు తన ఇదవుతారో చూద్దామని చెప్పేసి పరమాత్ముడు తీసుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు అలాగే ఇప్పుడు ఆత్మస్వరూపుడు పక్క తన అంశే కాబట్టి, తన అంశం కాబట్టి తాను అలాగే స్వీకరించి అర్జునుడిని అలాగే యుద్ధానికి సన్నద్ధమైనాడు.
అవునండి. అవును. అవును. అవునండి.
ఇప్పుడు యుద్ధానికి ఆ యుద్ధ రంగంలోకి దిగినాక
అవునండి.
అదే ఆ ఇప్పుడు మొట్టమొదట
అవునండి.
ఆ పరమాత్ముడే కదా ఇప్పుడు అక్కడ శంఖం పూరించేది.
అవునండి.
శంఖం పూరించేది అంటే ఆ పాంచజన్యం అదే కదా.
అవునండి.
ఆ పాంచజన్యం అంటే శంఖమే.
అవును. అవునండి.
ఇప్పుడు ఆ పాంచజన్యము ఎప్పుడైతే పూరించినాడో అంటే ఆ శక్తి, ఆ శక్తి అది ఆ అంటే దానికి ఒక కథ ఉంది, అది ఎలా అది పుట్టిందని.
అవునండి. అవునండి.
అంటే ఇప్పుడు అక్కడి నుంచి ఆ దాన్ని పూరించినప్పుడు ఆ శబ్దం అనేది అందులో నుంచి పుడుతుంది, ఆ ఓంకారం శబ్దం.
అవునండి. అవునండి.
ఎప్పుడైతే అది పూరించి ఈవిడు యుద్ధాన్ని ప్రారంభం చేసి ప్రతిరోజు ప్రారంభం చేసి
అవునండి.
ఇప్పుడు ఇరువురు పక్కన ఇప్పుడు తాను రథసారథిగా నిలబడి ఇప్పుడు వచ్చాడు.
అవునవునండి.
అంటే ఇక్కడి నుంచి ఇప్పుడు మనకు తెలిసిన మనకు తెలిసిన విషయాలు ఒకటి.
అవునవును.
ఇప్పుడు అదే స్థానంలో ఇప్పుడు ఈనాడు మనం ఉన్నాం.
అవునండి.
మనము ఒక జీవస్వరూపుడు ఎలా ఉన్నాడు, ఆత్మస్వరూపుడు ఎలా ఉన్నాడు అని తీసుకున్నప్పుడు
అవునండి.
ఇప్పుడు ఆ వాళ్ళు ఉండారు. ఇప్పుడు మనకు పరమాత్మ స్వరూపిన సద్గురుదేవులు ఉండారు.
అవునండి.
అంటే జీవస్వరూపులు ఉండారు, ఇక్కడ పరమాత్మ స్వరూపమైన సద్గురుదేవులు.
అవునండి.
మనము ఏనాడైతే ఇప్పుడు ఆత్మస్వరూపుడుగా మారాలి అని అనుకున్నప్పుడు
అవునండి.
ఇప్పుడు ఆ జీవస్వరూపుల దగ్గర నుంచే మనం వచ్చింది.
అ అవునండి.
ఇప్పుడు ఆ జీవ స్వరూపులు ఉండరు, ఇట్లా ఆత్మస్వరూపులు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ నేను ఆత్మస్వరూపుడుగా మారాలి అని చెప్పేసి అని ఇప్పుడు ఆయన్ని కోరినాం.
అవునండి.
ఎప్పుడైతే ఆయన మనకు అభయం ఇచ్చినాడు, నేను నేను ఈ రోజు నుంచి నీకు రథసారథిగా ఉంటాను,
అవునండి.
అలాగే నువ్వు నువ్వు కూడా ఇప్పుడు ఆ జీవస్వరూపునిగా వాళ్ళతో కూడా నువ్వు వారి యొక్క అన్నతమ్ముడివే కదా, సోదరుడివే కదా,
అవునండి. అవునండి.
కాబట్టి నీకు ఇప్పుడు ఆ జీవభావం ఉంది. కాబట్టి నువ్వు ఆత్మస్వరూపంగా మారాలంటే ఇక్కడ నువ్వు కూడా ఇప్పుడు నన్ను స్వీకరించిన అంటే నేను ఈ రోజు నుంచి రథసారథి అంటే ఒక తారకుడుగా నీలో నేను ప్రవేశం, నీతో కూడా ఉంటాను,
అవునండి. అవును. అవునండి.
నీ పక్కన నిలబడతాను.
అవునండి.
ఇప్పుడు అది మనము ఇప్పుడు అర్జునుడు పరమాత్మను స్వీకరించినట్టుగా మనము సద్గురుదేవులు తారకం స్వీకరించి మనము ఇక యుద్ధం చేయాలి అని
అవునండి. అవునండి.
బయలుదేరినాం.
అవునండి.
ఇంకా ఇప్పుడు ఇంకా యుద్ధమే, ఇంకా జరిగేది యుద్ధమే అనే కదా అక్కడ చివరికి వచ్చేసింది.
అవునండి. అవును. అవును.
ఇంక యుద్ధం చేయాల్సిందే కానీ ఇంక పోయి ఎవరి పాటికి వాళ్ళు నిర్ణయించుకునేసినారు,
అవును. అవునండి.
నిర్ణయం జరిగిపోయింది. ఇంకా
అవునండి.
ఏది ఇక పాండవులకి కౌరవులకి తప్పనిసరిగా ఇంకా ఈ రేపటి నుంచి యుద్ధం మొదలు కావాల్సింది, ఎవరు ఎవరిది ఏమి అనేది ఇప్పుడు పరమాత్ముడి దగ్గర నిర్ణయించుకునేసిన జరిగిపోయింది.
అవునండి.
ఇంకా రేపటి నుంచి యుద్ధంలోకి దిగాల, ఇంకా నువ్వు నేను అనేది ఇంకా తేల్చుకోవాలి.
అవునండి. అవునండి.
నేను జీవస్వరూపుణ్ణే ఆత్మస్వరూపుణ్ణే అని తేల్చుకునేదానికి ఇంకా దిగేసిన.
అవునండి.
దిగేసిన తర్వాత ఇప్పుడు
అవునండి.
కౌరవులు అందరూ రెడీగానే ఉండాలి.
అవునండి.
ఇప్పుడు రథసారథైనటువంటి పరమాత్ముడు
అవునండి.
ఆయన రథాన్ని ఆ అధిరోహించి ఆయన సిద్ధంగానే ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు ఆ అర్జునుడు ఈ రథం ఎక్కకపోతే ఎట్లా, యుద్ధం జరిగేది ఎట్లా?
అవును. అవును. అవునండి.
ఇక్కడ ఇప్పుడు అసలు పాయింట్ ఎక్కడ ఉందంటే, ఇప్పుడు అర్జునుడు రథం ఎక్కితే రథసారథి అనేవాడు నడుపుతాడు, అన్ని జరుగుతాయి.
అవునండి. అవును.
ఇప్పుడు అర్జునుడే రథం ఎక్కల,
అవునండి.
యుద్ధం ఎవరు చేసేది?
అవును.
ఇప్పుడు మనము ఏం చేసినాము, ఒరే ఇప్పుడు ఆ రాజ్యం జరిగితే జరగని, జరగకపోతే అంటే వాళ్ళతోనే చేరుకునేసి కూర్చునేసి మొత్తము ఇంకా ఆ యుద్ధాలు ఎందుకులే, అవన్నీ మనకి ఎందుకులే, ఆయన మళ్ళీ ఇది ఎంత మాత్రమో ఏమో.
అవునండి.
ఇప్పుడు దుర్యోధనుడికి వచ్చిన సందేహాలన్నీ అర్జునుడికి వచ్చేసి ఇంటికాడనే కూర్చునేస్తే
అవునండి.
యుద్ధం ఎవరు చేయాలి?
అవును. అవునండి.
ఇప్పుడు మన పరిస్థితి ఏమైంది?
అవును.
ఇప్పుడు యుద్ధం చేయడానికి మనము ఇంతవరకు రాలేదు.
అవును. అవునండి.
యుద్ధం చేయడానికి వస్తే కదా, యుద్ధ రంగంలోకి వస్తే కదా ఎవరు ఏమని తేలుతుంది.
అవును. అవునండి.
మనము యుద్ధ రంగంలోకి రాకనే ఇప్పుడు ఆ మొత్తము ఆ కౌరవ రాజ్యంలోనే చేరుకునేసి కౌరవులతోనే ఉండిపోయి మొత్తము ఆ వాళ్ళతోనే మొత్తం, ఎందుకంటే బలం ఉండదు కాబట్టి
అవునండి.
మనం చేయలేము, పట్టలేము, ఎందుకు ఆ ఉండేదా ఒక్కడు, ఈ పక్క చూస్తే ఇంతమంది ఉండారు, వీళ్ళని వదులుకోవడమా ఆయన పట్టుకోవడమా ఎందుకని చెప్పేసి అని ఇప్పుడు మనము కొట్టుమిట్టాడుతా ఆ ఇప్పుడు మనము ఇప్పుడు అర్జునుడు పోయి వాళ్ళతో చేరుకునేస్తే ఎట్లుంటుంది?
అవునండి. అవునండి.
వాళ్ళతో చేరుకునేసి ఇప్పుడు రథాన్ని నేను యుద్ధం చేస్తానని పూనుకునేసి ఇప్పుడు రథసారథి పాటికి రథసారథి రథాన్ని ఎక్కి కూర్చోమంటే మనం పోయి రథాన్ని ఎక్కకపోతే ఎవరు నడిపేది, ఎవరు యుద్ధం చేయాలా?
అవునవును. అవును. అవునవునండి.
యుద్ధం చేయడానికి పూనుకుంటే కదా ఇప్పుడు ఆయన శంఖాన్ని పూరిస్తాడు.
అవునండి.
యుద్ధానికి రెడీగా ఉన్నాము, ఇప్పుడు నేను నేను ఇరువురి మధ్య నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు శంఖాన్ని పూరిస్తాను అంటే పాంచజన్యాన్ని పూరిస్తాను, ఇంకా యుద్ధం మొదలు పెట్టండి అని ఉన్నాడు రెడీగా.
అవును. అవునండి.
ఇప్పుడు అర్జునుడి రాకపోతే ఆయన మాత్రం ఏం చేసేది?
అవునండి.
మనం ఊహించుకొని ఇప్పుడు ఇంటికాడనే చేరుకునేసినట్టు మొత్తంగా యుద్ధం కాడికే పోలేదు మనం.
అవును. అవునైనా.
యుద్ధం గురించి ఊహించుకుంటున్నాము, కౌరవుల గురించి ఊహించుకుంటున్నాము, వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నాము.
అవునైనా.
మొత్తంగా ప్రతి ఒక్కటి ఇలా ఉంటుంది అలా ఉంటుందని మొత్తం పని చేయకునే పని చేసినట్టుగా పని మొత్తం ఊహలతో భ్రమలతో నిండిపోయి ఇప్పుడు నిలిచిపోయినాం మనం.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు యుద్ధ రంగంలోకి దిగితే కదా ఇప్పుడు అసలు ఎవరు శంఖాన్ని పూరించేది ఎవరు?
అవునైనా.
అప్పుడు కదా ఆయన అసలు కథ స్టార్ట్ అవుతుంది.
ఆ! అవునవును. అవును.
ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా అప్పుడు కదా మనకు తెలియబడతాయి.
అవునండి. అవునండి.
అదే కదా మొన్న కూడా మనము మాట్లాడుకునింది. ఎప్పుడైతే ఆ సూక్ష్మ ప్రయాణం ఎప్పుడైతే అనేది మొదలు అవుతుందో,
అవునండి. అవునండి.
అంటే ఆ మూలాధారం లేకపోయినప్పుడు పోయి రథం ఎక్క ఎక్కుతామో, ఇప్పుడు అక్కడ కదా ఆ నాద శబ్దం అనేది బయలుదేరుతుంది అన్నప్పుడు అదే కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు మనము దశ విధ నాదాలు అప్పుడే కదా స్టార్ట్ అవుతుంది.
అవునైనా.
రోజు రోజుకి యుద్ధం జరగంగా జరగంగా మనంలో ఇప్పుడు ఇవన్నీ మొదలవుతుంది కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు అటువంటి ప్రక్రియలేకే మనం పోనప్పుడు మనము ఏ శబ్దం వింటాము,
అవునండి. అవునండి.
ఏ శబ్దము వినాలా, ఏ శబ్దం వినకూడదు. ఇప్పుడు మనకు వినే శబ్దాలన్నీ ఏంటివి?
ఆ! అవును.
మనము వింటా ఉండే శబ్దాలన్నీ కూడా ఆ స్థూలమైనటివి.
అవును.
వీ జీవస్వరూపానికి మనము జనన మరణాలకు సంబంధించినటివి, మనము కర్మలు చేయడానికి
అ అవునండి.
వాటికుండా వచ్చినటువన్నీ కూడా అంటే ఆ తన్మాత్రలు కదా ఇప్పుడు.
అవునండి.
అంటే మనం ఇప్పుడు తన్మాత్రలో ఉన్నాం కానీ తన్మాత్రలు ఎవరికి ఉంటాయి? జీవస్వరూపంకి ఉంటాయి.
అవునండి.
కాబట్టి ఆ శబ్ద స్పర్శ రూపరస గంధాలు అనేటివి ఇప్పుడు వాటితో చేరుకున్నాం కాబట్టి
అవునండి.
ఈ ఇప్పుడు మనకు అవన్నీ లేనటువంటి వాడు మనకి ఎట్ట దగ్గర అవుతాడు?
అవునైనా.
ఇప్పుడు పరమాత్ముడికి ఇవన్నీ లేవు అని ఇప్పుడు అక్కడే చెప్పారు. అంటే గుణరహితుడు,
అవునైనా.
వాసన రహితుడు,
ఆ! అవును.
అంటే ఇటువంటి తన్మాత్రలు ఇటువంటివి ఏవి కానీ అన్నీ ఏమి లేని ఆచలుడు అంటే స్థిరమైనటువంటి వాడు.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఉండేది ఎవరికంటే జీవస్వరూపుడికి ఉన్నాయి.
అవును.
శరీరం ధరిస్తే ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి.
అవునైనా.
శరీరం ధరిస్తేనే ఇప్పుడు ఇవన్నీ కనపడతా ఉంది, వినపడతా ఉంది, మాటలు అన్నీ జరుగుతా ఉంది.
అవునైనా.
శరీరమే ధరించినప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
అవునైనా.
ఇప్పుడు శరీరం ధరించిన ఒకటి, ధరించకుండా ఉండేది ఒకటి. ధరించకుండా ఉండేది అది దానికి ఏ ఇది అవసరం లేదు.
అవునైనా.
ఏది ఆ పరమాత్మ స్థితికి ఏది అవసరం లేదు.
అవును.
ఒక జీవుడికే ఈ శరీరం అవసరమైంది.
అవునండి. అవును.
ఇలా ప్రతి ఒక్కటి మనము తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ స్థూల రూపకంగా ఉండేటివన్నీ కూడా ఇప్పుడు మనకు ఏం ఆనందం కలుగుతుందంటే, బయట
అవునండి. అవును.
స్థూలంగా ఉండేవాడు ఎవడు? జీవుడు కాబట్టి బయటనే ఉంటాడు. సూక్ష్మంగా ఉండేవాడు లోపల లోపలికి పోతాడు.
అవునండి. అవును.
ఆత్మస్వరూపుడు నిరంతరం లోపల ఉంటాడు, జీవస్వరూపుడు ఎప్పుడు బయట ఉంటాడు.
అవును. అవునండి.
ఇప్పుడు అదే ఆ తేడా తెలియాల్సింది అంటే, ఇప్పుడు ఆత్మస్వరూపుడు లోపల ఉంటాడు, ఎప్పుడు నిరంతరం ఆ రథసారథితో రథాన్ని ఎక్కే కూర్చో ఉంటాడు.
అవును. అవును. అవునండి.
జీవస్వరూపుడు ఏమంటే బయట ఉండే రథాన్ని ఎక్కి బయట ఉండే దీన్ని కూర్చో ఉంటాడు.
అవునండి.
అంటే ఈ స్థూల శరీరాన్ని ఎక్కి కూర్చొని బయట చూస్తూ ఉంటాడు.
అవునండి.
ఈ ఆత్మస్వరూపుడు ఏమంటే సూక్ష్మ శరీరాన్ని ధరించి ఇప్పుడు పరమాత్మని రథాన్ని ధరించి ఉంటాడు. ఆ క్షేత్రజ్ఞుడు కదా, ఇప్పుడు ఆయనతో కూడా ఉంటాడు.
అవునండి. అవునండి.
ఈ మొత్తాన్ని నడిపేవాడితో సూక్ష్మ రూపంలో తానుంటాడు.
అవునండి.
బయట ఉండే స్థూల రూపాన్ని నమ్ముకొని, ఈ బలాన్ని నమ్ముకొని, ఇప్పుడు ఈ స్థూలమే నిజం అనుకుని, నేనే దేహాన్ని అనుకొని, దేహం నేనే అనుకొని ఇక్కడ ఈ జీవస్వరూపుడు బయట చూస్తాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు బయట బయట శబ్దాలకి, బయట ఈ బయట స్పర్శలకి, బయట రూపాలకి, బయట రసగంధాలకి ఇవన్నీ బయటనే ఉంటాయి.
అవును.
బయట నుంచి లభించేటివి కాబట్టి బయట చూసి ఆనందపడిపోతా ఉంటాడు ఈ జీవస్వరూపుడు ఎప్పుడు.
అవును. అవునండి.
అంటే నిరంతరము బయట ఉండేటివి తాను కల్పించుకొని,
అవునండి.
అంటే ఇప్పుడు మనం ఏమి బయట ఏదైతే పుట్టినప్పటి నుంచి అక్కడ పుడతానే ఎప్పుడైతే నీళ్లు చల్లుతానే
అవునండి.
ఆ స్పర్శ అక్కడికి పో, ఆ లోపల సూక్ష్మ స్పర్శ పోయి ఇప్పుడు స్థూల స్పర్శ వచ్చేసి
అవునండి.
ఆ మార్పు అనేది ఇప్పుడు అక్కడ జరిగింది.
అవునండి.
ఆ నుంచి ఇప్పుడు ఏమైందంటే ఆ బయట శబ్దం అనేది ఇప్పుడు మొదలైంది. బయట శబ్దం మొదలవుతానే ఇప్పుడు వీళ్ళు పరకలిచ్చిన దానికంతా స్పందిస్తూ ఉన్నారు.
అవునండి. అవునండి.
ఇంతవరకు లోపల ఎవరు పలకరించినారు, లోపల ఎవరు పలకరించినారు, లోపల ఎవరు స్పందించినారు, లోపల ఎలా ఉండింది?
లోపల పరమ అవును. అవునండి.
ఇప్పుడు బయట వస్తానే ఎవరు స్పర్శతో ఏ ఏ శబ్దంతో తాను ఇప్పుడు ఇక్కడ మార్పు చెందుతా ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు ఈ